సొరకాయ హల్వా టేస్టీగా అండ్ ఈజీగా ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. యాజ్ టీజ్గా ఫంక్షన్ స్టైల్లో ఉంటుంది. అండ్ సింపుల్గా ఎంత వంట రాని వాళ్ళైనా చిటికలో ప్రిపేర్ చేస్తారు, అంత సింపుల్ ప్రాసెస్. ఈ సొరకాయ హల్వా నేను ఎలా ప్రిపేర్ చేశానంటే, దీనికోసం కొంచెం ముదురు సొరకాయ తీసుకున్నానండి. అంటే మరీ లేతది కాదు, అలాని మరీ ముదురు గింజలు పట్టింది కాదు. జస్ట్ మీడియం సైజులో ఉన్న సొరకాయ తీసుకొని త్రీ పార్ట్స్ కింద చేసి జస్ట్ ఒక్క ముక్క తీసుకున్నాను ఇందులో. దీంట్లో వీడియోలో చూపించిన విధంగా పైన పొట్టు తీసేసుకొని లోపల ఉన్న సీడ్స్ ఉన్నంత వరకు కూడా తీసుకోవాలి. ఈ సీడ్స్ ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. సొరకాయ ఇలా ఉందంటే హల్వా టేస్ట్ బాగుంటుంది. అండ్ హల్వా చేసినప్పుడు జస్ట్ లైట్గా పలుకులాగా కనపడుతుంది అనమాట. మరి లేతకాయ తీసుకున్నామంటే హల్వా చేసినప్పుడు ఏమాత్రం సొరకాయ అనేది కనపడదు. సో ఇలా లైట్గా ముదిరింది అయితే బాగుంటుంది. వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజు రంధ్రాలు ఉన్న తురిమి దాంతో తురిమేసుకున్నాం అనుకోండి, ఇలా ఉంటుందన్నమాట. తర్వాత ఇలా చేతితోటి గట్టిగా ప్రెస్ చేసామంటే వాటర్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ పిండామంటే నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఈ హల్వాలో మెజరింగ్స్ అనేవి కరెక్ట్గా ఉండాలండి. నాకైతే ఒక కప్పు నిండా వచ్చిందనమాట. సో దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కొంచెం మందంగా ఉన్న కడాయి పెట్టుకొని మీకు నచ్చితే ఆయిల్ కానీ నెయ్యి కానీ, లేదంటే డాల్డా కానీ. డాల్డా కంటే కూడాను నెయ్యితో చేస్తే బాగుంటుంది. బట్ నేను డాల్డా యూజ్ చేయలేదు, నెయ్యి యూజ్ చేయలేదండి, ఆయిల్తోనే చేస్తున్నాను. ఆయిల్ ఒక పావు కప్పు అంత వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం పాలు పోస్తాం కాబట్టి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఫస్ట్ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ సొరకాయ తురుము కూడా వేసుకోవాలి. ఇదే ఆయిల్లో. నెయ్యితో చేసామంటే టేస్ట్ బాగుంటుంది, బట్ నేనైతే ఆయిల్తో చేస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ సొరకాయలో మనం వాటర్ని కూడా పిండేసాం కాబట్టి అంతా ఏమి వాటర్ ఫామ్ అవ్వలేదండి. అదే యాస్టీజ్గా వాటర్ అనేది పిండకుండా వేసామంటే బాగా ఫామ్ అవుతాయి. ఇలాగ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు అంతా పంచదార తీసుకుంటే సరిపోతుంది. మనం ఏ కప్పుతో అయితే సొరకాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు షుగర్ బాగా తినేవాళ్ళైతే ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. లేదు తక్కువ తినేవాళ్ళైతే ఒక అరకప్పు కంటే కూడాను కొంచెం తక్కువ వేసుకున్నా నో ప్రాబ్లం అనమాట. సో ఇలా పంచదార వేసిన తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలి. పంచదార అంతా కూడా కరిగిపోయి పాకంలాగా ఫామ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ పాకం కొంచెం కొంచెంగా దగ్గర పడుతుందన్నమాట. ఇలా కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు చిక్కటి కాచి చల్లార్చిన పాలు పోసుకుంటున్నానండి. పాలు ఎంత చిక్కగా ఉంటాయో ఈ హల్వా అంత టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే మీగడ పాలు పోసుకున్నామంటే బాగుంటుందన్నమాట. నేను ఫస్ట్ ఆయిల్తో ఫ్రై చేశాను కదా, బట్ ఈ పాలల్లో మీగడ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అలా బ్యాలెన్స్ అవుతుంది. సో అందుకోసం నేనైతే ఫస్ట్ ఆయిల్ తీసుకున్నాను.
ఇలా మీగడ పాలు చిక్కటి పాలు పోసామంటే ఆ హల్వా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ పాలన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అండ్ అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకున్నాను. ఈ హల్వా లుక్ అంతా కూడా కలర్ వేయడంలోనే ఉంటుందండి. సో నేనైతే కొంచెం పించ్ ఆఫ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను, అది కూడా గ్రీన్ కలర్ అనమాట. మనం ఎన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేసి ఎంత టేస్టీగా ప్రిపేర్ చేసినా సరే ఈ ఫుడ్ కలర్ వేయిందే హల్వా లుక్ అయితే అస్సలు బాగోదనమాట. సో ఖచ్చితంగా సొరకాయ హల్వాలో పించ్ ఆఫ్ ఫుడ్ కలర్ అయితే వేయాలండి, అది కూడా గ్రీన్ కలర్ వేయాలన్నమాట. ఇలా కలర్ వేసిన తర్వాత మిక్స్ చేసుకుంటూ ఉంటే ఆయిల్ అంతా కూడా బయటికి రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు కూడా మంటను సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇలా ప్రిపేర్ చేసామంటే హల్వా బయట ఉన్నా సరే ఒక త్రీ ఫోర్ డేస్ చాలా బాగుంటుంది, ఫ్రెష్గా పాడవదనమాట. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే టెన్ డేస్ అయినా సరే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని కన్ కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా. ఇలా ఉంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అనమాట. ఈ ప్రాసెస్లో ఎన్ని కేజీల హల్వా అయినా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సొరకాయ హల్వా వేడివేడిగా కంటే కూడాను లైట్గా ఫ్రిడ్జ్లో పెట్టి తిన్నామంటే చాలా బాగుంటుంది. లైట్ కూల్ ఉండాలన్నమాట, అప్పుడు టేస్ట్ నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా సొరకాయ హల్వా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.